బిగ్ బాస్ హౌస్ అంటేనే ఒక్కొక్కరు ఒక్కో రకంగా ఉంటారు. ముఖ్యంగా కొంతమంది మరీ సెన్సిటివ్గా ఉంటూ ప్రతి చిన్నదానికి ఎమోషనల్ అయి ఏడుస్తూ ఉంటారు. ఈ సీజన్లో మొదటి వారం మణికంఠ ఏడుపు, ఎమోషన్, విగ్ ఎపిసోడ్ చూసి ఆడియన్స్ చాలా టెన్షన్ పడ్డారు. అసలు మనోడు హౌస్లో ఉంటాడా లేదా అనే అనుమానం కూడా కలిగింది. కానీ వారం గడిచిందో లేదో మణికంఠలో మార్పులు మామూలుగా లేవు. అసలు మనుషులతో కలవడమే నాకు అవ్వదు అంటూ డైలాగులు కొట్టిన మణిబాబు ఇప్పుడు ఏకంగా హగ్గులు కావాలంటూ అమ్మాయిల వెంట పడుతున్నాడు.
ఏం కావాలి?
తాజాగా లైవ్ ఎపిసోడ్లో వచ్చిన ఓ దారుణమైన వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ వీడియోలో సోనియాని లాక్కొని పక్కకు తీసుకుని వెళ్ళి హగ్గు కావాలంటూ బాంబు పేల్చాడు. దీనికి షాక్ అయిన సోనియా ఏం కావాలి అంటూ మళ్ళీ అడిగింది. అయినా సరే నాకు హగ్గు కావాలంటూ మళ్ళీ అడిగాడు మణికంఠ. ఏడ చూసినా కెమెరాలు ఉన్నాయంటూ దిక్కులు చూశాడు మణికంఠ. కాసేపటికే సరే రా అంటూ సోనియా ఓ టైట్ హగ్ ఇచ్చింది. అయితే ఇక్కడ అక్క అక్క అంటూ వెంటపడుతూ హగ్గులేందిరా అయ్యా అంటూ నెటిజన్లు మణికంఠను ఉతికారేస్తున్నారు. ఇక మణికంఠ బిహేవియర్కి చిరాకేసి నైనిక చెప్పుతో కొట్టినట్లు సమాధానమిచ్చింది. ప్రేమ అనేది ఓ పిచ్చి అంటూ మణికంఠ అంటే నైనిక భలే కౌంటర్ ఇచ్చింది. నువ్విక్కడ అందరితోనూ ప్రేమలో ఉన్నావు అంటూ నైనిక అంది. దీనికి అది ప్రేమ కాదు ఎఫెక్షన్ అంటూ కవర్ చేసే ప్రయత్నం చేశాడు మణికంఠ. కానీ నైనిక మాత్రం వదలలేదు.
ఫులిష్.
ప్రేమ అనేది ఒక పిచ్చి.
మరి అందరితో వద్దమ్మా, నీకు వైఫ్ ఉన్నప్పుడు వైఫ్తో ఉండాలి, ఇలా ముద్దులు పెడుతూ హెల్తీ ఫ్లర్టింగ్ వద్దు, పెళ్ళైన
నువ్వు అందరితో ప్రేమలో ఉన్నావు ఇక్కడ.
నేను that is called affection.
తర్వాత ఫ్లర్టింగే ఉండకూడదు అంటూ Nainika చురకలు వేసింది.
మరి అందరికి వద్దమ్మా, మీకు వైఫ్ ఉన్నప్పుడు వైఫ్తో ఉండాలి కదా.
అయ్యా, ఇది ఎట్లా
ముద్దులు పెడుతూ హెల్దీ ఫ్లర్టింగ్ అంతా. పెళ్ళి అయినాక ఫ్లర్టింగే ఉండకూడదు, హెల్దీ అయినా వాట్.
చాలా తప్పుగా మాట్లాడుతున్నారు మీరు నైనిక గారు.
సరే, కానీ కరెక్టే మాట్లాడుతున్నా, నిజాలన్నీ ఇలాగే ఉంటాయి.
ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ డింగ్ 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 డింగ్.
విన్నారా శ్రీప్రియ గారు?
చూసారా మణికంఠ ఈ వీడియోలో ఎంత చీప్గా మాట్లాడుతున్నాడో. మొత్తానికి మణికంఠ విగ్ ఎపిసోడ్ నుంచి హగ్గులతో రెచ్చిపోతున్నాడు. విన్నారా శ్రీప్రియ గారు అంటూ నైనిక మణికంఠను బుక్ చేసింది. కానీ ఈ వీడియోని చూస్తే శ్రీప్రియ గారే కాదు ఆడియన్స్ కూడా చీకొడతారు.